అల్లుడు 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 అల్లుడు.
ఛీ! రాత్రేమో గ్లాసులు, పొద్దునేమో గంటలు.
గట్టిగా మాట్లాడకండి, వినపడిందంటే గంట పక్కనెట్టి గ్లాస్ తీస్తాడు. అల్లుడు మందేస్తే
బెల్ట్ తెత్తాడు.
అది ఆస్తి పేపర్లు తీసేదాకా ఈ ధారావాహిక బ్రేక్ ఉండదు.
కూతురు కాపురంలో మందు పోతున్నావు, సిగ్గనిపించట్లేదు నీకు?
లేదు, బాధ అనిపిస్తుంది. మొగుడికి భయపడని పెళ్ళాం బాటిల్కి బెల్ట్కి భయపడుతుందని తెలియక బాధ అనిపిస్తుంది.
ఆరతి తీసుకో.
అబ్బా, ఎంత బాగున్నారో చూడండి. పద్ధతికి బొట్టు పెట్టి,
పద్ధతి గంట కొట్టి,
పద్ధతి పూజ చేస్తున్నట్టు.
ఎంత పద్ధతిగా ఉన్నారో చూడండి.
పద్ధతి పొద్దున్నే ఎలా ఉంటది, సాయంత్రం అయితే
మందు అయితే లివర్ పాడైపోద్దండి.
నువ్వు నా మాట అయినప్పడం వల్ల బ్రెయిన్ పాడైపోతుంది.
రోజు తాగితే రోగిష్టోడు అయిపోతావా?
మొగుడుతో రోజు గొడవ పడితే మీరు పాపిష్టోళ్ళు ఎవరా?
తాగి సాధించినోడు ఎవడు లేడు.
తాగినోడితో వాదించినోడు ఎవడో లేడు.
మద్యపానం ఆరోగ్యానికి హానికరమని సినిమాల్లో కూడా చెప్తున్నారు అల్లుడు.
మీ కూతురు పెద్ద ప్రమాదకరం, మీరు చెప్పారా? లాజికల్ మాట్లాడుతుంది. మాయగారు, నా పూజ అయిపోయింది, నేను వెళ్తున్నా.
అలాగే అల్లుడు.
పట్టుకో. ఆర్తిపొలం కాలుతుంది కర్పూరం.
బ్యాగ్ ఎక్కడికి?
వైన్ షాప్ కి.
పొద్దు పొద్దునే ఏంటి నాన్నా?
సాయంత్రం జనం ఎక్కువ ఉంటున్నారు.
పనా పంచే, రోజు ఏం తిరుగుతావు గానీ వారానికి సరిపడా ఒకేసారి తెచ్చేయ్.
అల్లుడు క్వార్టర్కే కంట్రోల్ తప్పేస్తున్నాడు. స్టాక్ ఉంటే మొత్తం లేపేస్తాడు.
తర్వాత ఘరానా మొగుళ్ళు చిరంజీవి అయిపోతాడు.
అబ్బా, ఇదంతా దేనికి నాన్న?
దానికి తెలుసు.
నేను చచ్చిన ఆస్తి పేపర్లు ఇవ్వను.
అయితే నేను ఈ ఉద్యమాన్ని ఆపను. పదకొండు అయిపోయింది, షాపులు తీసేస్తారు.
సిస్సు, మాదాపూర్లో ఉమెన్స్ హాస్టల్ బాగుంటాయే.
ఎందుకు?
ఇద్దరం వెళ్ళి జాయిన్ అయిపోదాం. నీకు వంట చేసే పని ఉండదు, నాకు తన్నులు తినే బాధ ఉండదు.
మరి నేను
ఈ ఏజ్ లో నిన్ను హాస్టల్కి రానివారు గాని వృద్ధాశ్రమంకి వెళ్ళిపో.
ఒసేయ్!
మరేంటే, తాగితే ఎవడైనా హ్యాపీగా డాన్స్ చేస్తాడు. ఈడు మనతో డాన్స్ చేస్తున్నాడు. పక్కన హనుమంతరావు గారు డీజే ఒకటి.
ఇలాంటి చిన్న చిన్న విషయాలకు భయపడకూడదే.
ఏంటమ్మా భయం గురించి నువ్వు నాకు చెప్తున్నావు, భావం చూసి దాన్ని పెట్టేశావు.
నమస్కారం నమస్కారం.